Tēnā <laughs> koe. सुरंताय सहस्रमोत्र सहस्रगोटी छात्र सहस्रकोटिधा तैयार सर्वे शिखनों अने कार्यक्रम साम्यू వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈరోజు సంస్థానం మండలంలోని కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్యం ఉండాలని ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా చేయాలని ఉద్దేశంతో తమ్మినని సతీష్ వారి సహకారంతో మార్కెటింగ్ వారి ఆధ్వర్యంతో కార్యక్రమం చేస్తున్నాము అన్ని రోగాలకు అన్నీ జబ్బులకు డాక్టర్లు వచ్చారు వారు కార్యక్రమాలు చేస్తున్నారు అట్లాగే ఎవరికన్నా సర్జరీ కార్యక్రమం చేసేట్ ఉంటే రేపు బస్సు తీసుకొచ్చి వారికి అక్కడ సర్జరీ కార్యక్రమాలు చేసి మళ్ళీ యథస్థానంగా వారికి ఇంటికి పంపించడం జరుగుతుంది వారు కూడా ఒక చిన్న కార్యక్రమానికి సేవ సంపూర్ణంగా చేస్తున్నారు ఆ సేవ కూడా మేము కూడా సహకరిస్తూ ప్రజలకు అందరి సేవగా ఉండాలని వాళ్ళ పుణేశ్వరి ఆసంతా గురించి మాట్లాడుతున్నాం శివం నిత్య అన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ శంకరాయనంద స్వామి గారి ఆధ్వర్యంలో మన కామినని హాస్పిటల్ మెడికల్ సైన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ నాకట్పల్లి ఆధ్వర్యంలో మన నారాయణపురం మండలంలో శ్రీ శ్రీ రాఘవేంద్ర ఫంక్షన్ వారి ఆధ్వర్యంలో మనకు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ మెగా హెల్త్ క్యాంప్లో మనకు ఈసీజీ డిఆర్బీఎస్ షుగరు బీపీ మందుల పంపిణీ కంటి వైద్య నిపుణులు జీర్ణప్రోధ సంబంధి షుగరు బీపీ అన్ని రకాల పరీక్షలు చేసి ఇక్కడ మందుల పంపిణీ ఉచితంగా చేయడం జరుగుతుంది ఇక్కడ పేద ప్రజలకు వైద్యం అందించడమే లక్ష్యంగా మా కామలేని వారు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం చాలా గర్వంగా ఉంది వారికి తోడు మన శంకరానంద స్వామీజీ సహకారంతో నారాయణపురం గ్రామ ప్రజలందరికీ వైద్యం అందించాలనే దృఢ సంకల్పంతో ఈ వైద్య శిబిరాన్ని విజయవంతంగా వినియోగించుకోవాలని మనం కోరుతున్నాం హాస్పిటల్ వారు మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషం ఎందుకంటే గ్రామాలలో పొద్దుగా లేవగానే పొద్దుకేదాకా కష్టం చేసుకుని వాళ్ళకి ఇష్టమైన ఆధారపడి పడతారని కోరుకునే వాళ్ళు హాస్పిటల్లో చూపించుకోలేరు ఉన్నప్పుడు చూపించుకోలేరు వాళ్ళు పెద్దగా అయినప్పుడే పోయి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయే విధంగా ఉంటుందని చాలా వరకు తెలుసుకునేవాళ్ళు తెలిసి కూడా పైసల భారాలను చూపెట్టుకోలేకపోతారు కనుక ఇలాంటి క్యాంపులు పెట్టడం చాలా ముందుగా శంకర్ గారిని తర్వాత రెండోది గ్రామీణ హాస్పిటల్ని మనం ధన్యవాదాలు చెప్పాలి వారు ఇక్కడికి వచ్చి ఫ్రీగా చేస్తున్నందుకు చాలామంది చూపించుకుంటూ వాళ్ళకు కొన్ని కొన్ని ఏమన్న కొన్ని సమస్యలు కూడా బయటపడుతున్నాయి కనుక వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చూపెట్టుకొని మన ఆరోగ ఆరోగ్యంగా ఉండటానికి ఆమలన్ హాస్పిటల్ చాలా సహకారం అందిస్తున్నందుకు వారికి കണ്ണ നാരായണപൂർ മണ്ഡല കേന്ദ്രം സംബന്ധിച്ച శ్రీ అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం శ్రీ శంకరానంద స్వామీజీ మరియు రాఘవేంద్ర ఫంక్షనాలు యాజమాన్య సహకారంతో ఇక్కడ ఉచిత హెల్త్ క్యాంపు పెద్దదిగా నిర్వహించడం జరిగింది ఇక్కడ అన్ని రకాల జబ్బులకు సంబంధించినటువంటి డాక్టర్స్ చిన్నపిల్లల వైద్యులకు కానీ ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా అన్ని సంబంధించిన జబ్బులకు సంబంధించి చేయడానికి డాక్టర్స్ చేశారు తదనుగుణంగా వారు ప్రిపేర్ దాన్ని బట్టి సర్జరీలు అవసరమైన వాటిని హాస్పిటల్ వాళ్ళే వాళ్ళ సొంత కట్టులతో హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ పూర్తి స్థాయి ట్రీట్మెంట్ అందించి వారికి ఆరోగ్యాన్ని అందించాలని లక్ష్యంతో అక్కడ ఉన్నటువంటి పిఆర్ఓ గారు అయినటువంటి పి సతీష్ గారు ఆయన ఎంతో కోర్చి నారాయణపూర్ మండల కేంద్రాన్ని ప్రత్యేకంగా ఎన్నుకొని అక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మందులు అవసరమైనటువంటి వారికి తాత్కాలిక జబ్బులు అటువంటి వారికి మందులను కూడా ఉచితంగా పంపించేయడం జరిగింది ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు सारा आज का अभिनयू